ఉసిరి చెట్టు కింద వనభోజనం కార్తీక మాసంలో అంటే శివుడికి విష్ణువుకి ప్రతిరూపం. అందుకనమాట మీరు ఎంతమందికైనా ఏం చేయాలన్నా, బాగు చేయాలన్నా, అదే రాకుండా ఉండాలన్నా, ముసలితనం రాకుండా ఉండాలన్నా, పెద్ద పెద్ద జబ్బులు రాకుండా ఉండాలన్నా ఈ చైత్రమాసంలో ఉసిరికాయలు, ఇవి దేశవాళి, ఈ హైబ్రిడ్ కాదు మళ్ళీ. అలా చైత్రమాసంలో ఉసిరికాయలు సేకరించుకుని శుభ్రంగా కడిగి తుడిచేసి ఆరబెట్టి, కొంచెం తడిపోయేలా ఆరబెట్టి పట్టు తేనె, అది కూడా చైత్రమాసంలోనే. ఆ తేనెలో ఈ ఉసిరికాయలు 65 కాయలు, 65 కాయలు అవి ములిగే వరకు తేనె అదేందా పోసి, ఈరోజు పోసాం కదా, ఈ రాత్రంతా ఊరిపోయాయి. పొద్దున్న కాయలన్నీ వడపోసి కాయలన్నీ ఒక పళ్ళెంలో, తేనె ఆ జాడీతోటి. ఇంత జాడీలో చేయాలి మీరు, మళ్ళీ ఆ ప్లాస్టిక్ డొక్కులు డబ్బాలు ఎడితే కుదరదు. ఒక జాడీ పొద్దున్నే చక్కగా జాడీలో కాయలన్నీ తీసి ఒక పళ్ళెంలో వేసి ఎండబెట్టేసి ఆ తేనె కాయలు రెండు ఎండబెట్టాలి. అలా ఎన్ని ఒక 27 రోజులు, 27 డేస్. ఇప్పుడు ఏమవుతుందంటే ఒక అమావాస్య పౌర్ణమి అయిపోద్ది అనమాట. అప్పుడు వాటిని జాగ్రత్తగా లోపల పెట్టేసుకుని అవి మీకు ఒక 5 సంవత్సరాలు నిల్వ ఉంటాయి, ఇంకా పాడవు. 5 ఏళ్ళ వరకు ఎప్పుడైనా వాడుకోవచ్చు. రోజుకొకటి భోజనం చేసే ముందు, భోజనం చేసే ముందు ఆ అమలకం తినేసి భోజనం చేశారనుకోండి, ముసలితనం రాదని చెప్తారు. అంటే ఏ జబ్బులు రావని, ఇంకా ఏ డిఫిషియన్సీ ఉండదు, షుగర్ గీగలు ఏం రావు. ఏ ట్రై చేస్తారా?